హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మేము millets ఆర్డర్ పెట్టుకున్నామండి. ఆర్డర్ ఈరోజు తెచ్చిచ్చారు. మొత్తం 5 రకాల millets ఆర్డర్ పెట్టుకున్నామండి. ఈ millets ని ఆర్గో యాప్లో ఆర్డర్ పెట్టుకున్నాము. 5 kgs kodo millet 2 kgs తీసుకున్నాము. Little millet 1 kg, brown top millet 1 kg, foxtail millet 1 kg, barnyard millet 1 kg. దీంతోపాటు Himalaya rock salt 1 packet తీసుకున్నాము. ఈ యాప్లో రీజనబుల్ రేట్లకే దొరుకుతుందండి millets. మేము 3-4 ఇయర్స్గా ఈ యాప్లోనే ఆర్డర్ పెట్టుకుంటాము. చాలా క్వాలిటీగా millets దొరుకుతాయండి. అన్పాలిష్డ్ చైన్ millets దొరుకుతాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మట్టి ఏమీ ఉండవు ఇందులో. millets అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ 5 రకాల millets కోసం నేను 5 రకాల బాక్సెస్ పెట్టుకుని వాటి మీద నేమ్స్ రాసి, పేర్లు రాసి ఇలా పెట్టుకున్నానండి. చూడగానే ఏ బాక్స్లో ఏ millet ఉందని ఈజీగా తెలియడానికి. ఇప్పుడు ఈ millets ని అంతా ఈ బాక్స్లో వేసి తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది అండకూరలు అండి, బ్రౌన్ టాప్ millet. ఇది కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది. కేజీ 230 అలా పడింది. ఇది కోడో millet అండి, అరకెలు. ఇది కేజీ వచ్చేసి 120 అలా పడింది. బయట షాపులో ఇంకా కొంచెం ఎక్కువగానే కాస్ట్ ఉందండి. ఇదేమో foxtail millet కొర్రలు, ఇది కూడా 110 అలా పడింది. ఇది ఊదులు, బర్నియార్డ్ millet. ఇదేమో లిటిల్ millet అండి, సాంబేమో. నేను ఇలా వీటి కోసం వేరువేరుగా గిన్నెలు పెట్టుకొని సపరేట్గా పోసుకొని వీటిపైన ఇలా నేమ్స్ తెలుగులో ఇంగ్లీష్లో రాసి పెట్టుకున్నాను. ఏ బాక్స్లో ఏముందని ఈజీగా తెలుస్తుంది మనం వండుకునేటప్పుడు. మామూలుగా వీటిని ప్లాస్టిక్లో కాకుండా స్టీల్ గిన్నెలో లేకపోతే గాజు గ్లాసుల్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము వీటిని 3-4 ఇయర్స్గా millets వాడుతున్నామండి. వీటిని వాడడం వల్ల బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, మలబద్ధకం అలా ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్స్తో పాటు ఇవి వాడుతుంటే కొంచెం క్యూర్ అవుతుంది. ఉన్నవి వేరే రోగాలు ఏవి రావండి.
మేము సాల్ట్ కూడా హిమాలయ రాక్ సాల్ట్ ఎప్పుడు ఉపయోగిస్తామండి. వైట్ సాల్ట్కి బదులుగా, అయోడైజ్ సాల్ట్కి బదులుగా ఇదే ఉపయోగిస్తాము. మీరు కూడా ఈ millets కొనుక్కోవాలనుకుంటే కింద లింక్ ఇచ్చామండి. ఆ లింక్ క్లిక్ చేసి కొనుక్కున్నారంటే మీకు 100 పాయింట్స్ వస్తాయి. 100 పాయింట్స్ అంటే 100 రూపీస్. మీరు కూడా millets ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఆ పాయింట్స్ని ఉపయోగించి కొనుక్కోవచ్చును. వీళ్ళు ఫ్రీ డెలివరీ చేస్తారండి. మనం రైస్తో పోలిస్తే మిల్లెట్స్లో చాలా ఎక్కువ ఫైబర్ కంటెంట్ మనకు లభిస్తుంది. రైస్లో అంత ఫైబర్ ఫుడ్ మనకు దొరకదు. ఈ మిల్లెట్స్తో చాలా రకాల చాలా రకాల వంటలు చేసుకోవచ్చు. ఈ మిల్లెట్స్ని 6 months to one year వాడారంటే మీకే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఏ రోగం ఉన్న వాళ్ళైనా, ఏ అనారోగ్య సమస్య ఉన్నా కూడా ఈ millets తీసుకోవచ్చండి. దీన్ని ట్యాబ్లెట్తో పాటు ఇవి తీసుకుంటుంటే అనారోగ్యం క్యూర్ అవ్వడం మీరు గమనిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.